సుల్తానాబాద్ పట్టణంలోని పూసల భక్త మార్కండేయ స్వామి ఆలయంలో పద్మశాలి సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు వలస నీలయ్య ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కామార్తపు మురళి హాజరయ్యారు. రానున్న మున్సిపాలిటీ ఎన్నికల్లో పద్మశాలీల ఐక్యత ఎంతో అవసరమని, పద్మశాలి కుల బాంధవులంతా ఏకతాటిపైకి వచ్చి తమ వారిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని కామార్తపు మురళి సూచించారు.
జై మార్కండేయ, జై పద్మశాలి, జై మార్కండేయ.
పద్మశాలి ఐక్యత
సాధిద్దాం కొండా లక్ష్మణ్ బాబుజీ గారి ఆశయాల్ని, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాల్ని, కొండా లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాల్ని.
సాధిద్దాం, సాధిద్దాం.
జై పద్మశాలి, జై మార్కండేయ.
జై జై
పద్మశాలి ఐక్యత, జై పద్మశాలి, జై మార్కండేయ.
జై
అన్ని 33 జిల్లాల్లో మొన్న జరిగిన గ్రామ పంచాయతీ ఎలక్షన్లో కూడా చాలామంది ఎక్కువ సంఖ్యలో పద్మశాలి సర్పంచులుగా, ఉప సర్పంచులుగా గెలిపించుకోవడం జరిగింది. అదే ఉద్దేశంతో రాబోయే మున్సిపాలిటీ కార్పొరేషన్ ఎలక్షన్లో పద్మశాలి ఎక్కడ ఎక్కడ ఎక్కువ జనాభా కలిగి ఉన్నారో అక్కడ మీరు నిలబడాలని, పోటీ చేయాలని అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ప్రభుత్వంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఇవాళ మేమెంతో మాకంత నినాదంతో పోతున్నాం. మరి తెలంగాణలో మరి బీసీలు 56% కులగణనలో, మన రేవంత్ రెడ్డి గారు చేసిన కులగణనలో 56% బీసీల సంఖ్య తేలింది. దాంట్లో మరి 1,60,00,000 మంది బీసీలు ఉంటే 1,60,00,000లో 90 లక్షల మంది జనాభా ఓన్లీ 5 కులాలే, ముదిరాజు, యాదవ్, గౌడ, పద్మశాలి, మున్నూరు కాపు కులాలు ఉన్నాయి. దాంట్లో మేము 15 లక్షల జనాభా కలిగి ఉన్నాం. కాబట్టి రాజకీయంగా మాకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని మేము వాళ్ళని ఇటు కాంగ్రెస్ కానీ, బీఆర్ఎస్ కానీ, బీజేపీ కానీ అన్ని పార్టీలని, తెలంగాణలో ఏ పార్టీ ఉన్నా మాకు పెద్దపీట వేయాలని కోరుకుంటున్నాం. ఎక్కడైతే మా జనాభా ఎక్కువ ఉండి అక్కడ మాకు సీటు రాకపోతే ఖచ్చితంగా ఇండిపెండెంట్ నిలబడతాం. మా ఓట్లు మేము వేసుకుంటే మరి మేము అక్కడ గెలవకపోయినా అక్కడ ఓడించే శక్తి మాకున్నది. కాబట్టి మేము ఒకటే, మేము పద్మశాలి అందరం రాజకీయంగా ఎదగాలి అంటే ఖచ్చితంగా నిలబడాలి. నిలబడితేనే, కొట్లాడితేనే ఇవాళ రాజకీయాల ముందుంటాం. 2004లో 4 ఎమ్మెల్యేలు, 2 ఎంపీలు, ఒక మంత్రి స్థాయి నుండి ఈరోజు ఒక ఎమ్మెల్సీ, ఒక ఎమ్మెల్యేకి పడిపోయాను. మరి సంఖ్యాపరంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అన్నింటిలో ముందు ఉండి కూడా మరి రాజకీయంగా వెనకబడుతున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని రాజకీయ చైతన్య దిశగా మేము ముందుకేస్తున్నాం. రేపు 2028లో 18 చోట్ల మరి పద్మశాలీలందరినీ కూడా నిలబెట్టాలి. 18 చోట్ల మాకు ఎక్కడైతే బలంగా మరి ఏదైతే పెద్దపల్లి కావచ్చు, అదేవిధంగా మంచిర్యాల కావచ్చు, లేకపోతే కరీంనగర్ కావచ్చు, ఇటు నల్గొండ, భువనగిరి, అదేవిధంగా మునుగోడు, మరి హైదరాబాద్ ఎల్బీ నగరు, అదేవిధంగా కుత్బుల్లాపూరు, అదేవిధంగా ముషీరాబాద్, ఇట్లా 18 చోట్ల బలంగా ఉన్న నియోజకవర్గాలను ఎంచుకొని నిలబడాలని ధ్యేయంగా పోతున్నాం. కాబట్టి మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కానీ అదేవిధంగా ప్రతిపక్షాలు కానీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మాకు ఎక్కడైతే మా ఓట్లతో ఎక్కువ ఉన్నాయో అక్కడ మాకు సీట్లు ఇవ్వాలి. అదేవిధంగా రేపు కార్పొరేషన్లో మేయర్గా కూడా ఇప్పుడు ఒక వరంగలే ఉన్నది. రేపు రాబోయే చోట్ల మరి దాదాపు 13-14 కార్పొరేషన్లు ఉన్నాయి. దాంట్లో మాకు 2 మేయర్లు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా చైర్మన్లు మన మున్సిపల్ చైర్మన్లు మన 130 దాకా అవుతున్నాయి. 130 చైర్మన్లు మా వాటాగా కనీసం 5 నుంచి 7 చైర్మన్లు ఇవ్వాలని చెప్పేసి మేము కొట్లాడుతున్నాం. ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించాలని కోరుకుంటున్నాను. Thank you.
Peddapalli జిల్లాలోని సుల్తానాబాద్ మున్సిపల్ ప్రాంతంలో ఉన్నటువంటి పూసాల భక్త మార్కండేయ దేవాలయంలో అఖిల భారత పద్మశాలి సంఘం అధ్యక్షులు కందగట్ల స్వామి, మరియు అదేవిధంగా తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం అధ్యక్షులు కామర్త మురళి గారు, మరియు తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం సెక్రటరీ రామచంద్రం గారు విచ్చేసి ఈ యొక్క పత్రికా విలేకరులతోటి ఒకటి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మా యొక్క కుల బాంధవులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రాబోయే మున్సిపల్ ఎలక్షన్ లోపల పద్మశాలీలు ఐక్యతను చాటి చెప్పాలని మా అధ్యక్షుల వారు మరి అదేవిధంగా అఖిల భారత అధ్యక్షుల వారు కోరడం జరిగింది. దానిలో దృష్టిలో పెట్టుకొని పద్మశాలి కుల బాంధవులకు విన్నవించుకునేది ఒకటే, మనము ముందు నుండి అణగారిపోతున్నాము. ఇప్పుడు అలా కాకుండా అన్ని విధాల లోపల ఆర్థిక రంగాలు కానీ అయితేనేమి మనము అన్ని విధంగా ఆర్థిక బలంగా కానీ అధికార బలంగా కానీ అన్ని విధాలన అభివృద్ధి చెంది ఉన్నాం. కాబట్టి మన పద్మశాలి కుల బాంధవులు ఒకటే, మన వారు ఎక్కడ నిలబడ్డా కానీ మన వారికి మనవారు సపోర్ట్ ఇచ్చి ఇంకొక 4 ఓట్లు పక్క వారి నుంచి తీసుకొని మన వారిని గెలిపించాలని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.